ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారిలో సెలయేర్లు అనే ఈ దిన ధ్యానముకు స్వాగతం. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది. దోణిను లోతునకు నడిపించి, లూకాసువార్త ఐదవ అధ్యాయం నాలుగో వచనం. ఎంత లోతుకి అన్నది చెప్పలేదు, ఎంత లోతుకి నడిపించాలన్నది మనం ఎంత మనస్ఫూర్తిగా ఒడ్డును వదిలి వచ్చేస్తామన్న దాని మీద, మన అవసరం ఎంతటిది అన్న దాని మీద ఆధారపడి ఉంది. చేపలు లోతైన నీటిలోనే ఉంటాయి. మన విషయంలో కూడా దేవుని లోతైన జ్ఞానంలోనే మన అవసరాలు తీరేది. మనం దేవుని వాక్యపు లోతుల్లోకి నావను నడిపించాలి. ఇంతకు ముందు వందల సార్లు చదివిన స్ఫురించని ఆత్మీయ అర్థాలు కోకలుగా తేటగా తెలియడానికి ఆత్మ మార్గం తెరుస్తాడు. విమోచన లోతుల్లో క్రీస్తు విలువైన రక్తం ఆత్మ ప్రకాశంలో మన పాలిట సర్వరోగ నివారణ అయ్యేదాకా, మనం శరీరానికి ఆత్మకు ఆహారంగా ఔషధంగా మారేదాకా లోతుకి వెళ్ళాలి. తండ్రి చిత్తం లోతుల్లో దాని శ్రేష్టత, దాని పూర్తి స్వభావం, దాని సర్వవ్యాపకత, మన పట్ల దాని శ్రద్ధ పూర్తిగా మనకు అర్థమయ్యేంత లోతుకి వెళ్ళాలి. మన ప్రార్థనలకి పరిశుద్ధాత్మ తానే కాంతివంతం. మధురమైన అసమాన సమాధానం దిగి వచ్చేదాకా అత్యంత శ్రద్ధగా మృదువుగా రాబోయే వాటన్నింటినీ ముందే ఊహిస్తూ సంరక్షిస్తూ మనకు సంభవించే వాటన్నింటినీ మనకు అనుకూలంగా మలుస్తూ కొనసాగేటంత లోతుకి మన నావను నడిపించాలి. దేవుని సంకల్పపు లోతుల్లోకి ఆయన రాజ్యం, ఆయన వెయ్యేళ్ల పరిపాలన ఇప్పుడే మనకు అనుభవం అయ్యేలా కాలాతీతమైన అకాల స్వర్గ సౌఖ్యంలోకి మానసిక నేత్రం మిరుమిట్లు గొలిపేదాకా, హృదయం రాబోయే వాటిని తలుచుకొని మహానందంతో ఉప్పొంగేదాకా యేసు ప్రభు ఆయన మహిమ ఆనందం తేట తెల్లమయ్యేదాకా లోతుకి వెళ్తూ ఉండాలి. వీటన్నిటిలోకి మన నావను నడిపించమంటున్నాడు యేసు. మనల్ని అగాధ జలాల లోతుల్ని చేసింది ఆయనే. ఆ జలాల లోతుల్లో మన సామర్థ్యాలను, మన ఆశయాలను దాచి ఉంచాడు. దాని దారులు సర్వవ్యాపకాలు, దాని సమృద్ధి అనంతం. అందరికీ సరిపోతుంది, మరిక ఎన్నటికీ కొరత పడదు. పరిశుద్ధాత్మ లోతైన జలాలు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాయి, ఎందుకంటే అవెప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాయి. ఈ జీవజలాల్లో ఈరోజు మునిగి స్నానం చేయాలని లేదా?
యెహెజ్కేలు కన్న కలలో నీళ్లు దేవాలయ ద్వారాల క్రింద నుండి వచ్చినాయి. కొలిచే వ్యక్తి ఆ నీటిని కొలిచి చీలమండల దాకా వచ్చినట్లు చూశాడు. మళ్ళీ కొలిస్తే మోకాళ్ల దాకా వచ్చినాయి. మళ్ళీ కొలిస్తే మొలలోతు ఉంది. క్రమంగా ఈత కొట్టవలసినంత లోతు అయ్యింది. దాటలేనంత నది అయ్యింది. యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడో అధ్యాయం. ఈ జీవనదిలో ఎంత దూరం వెళ్ళాం మనం? అహాన్ని పరిశుద్ధాత్మ పూర్తిగా తుడిచిపెట్టేస్తాడు. చీలమండల దాకా కాదు, మోకాళ్ల దాకానో మొలలోతుగానో కాదు. ఈ జీవధారలో మనం మునిగిపోయి స్నానమాడేంతలా పొంగి పారుతుంది. తీరాన్ని వదలండి, నావను లోతుకు నడిపించండి. మర్చిపోవద్దు, కొలబద్ద పట్టుకొని కొలిచేవాడు ఈరోజు మనతోనే ఉన్నాడు. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.